మీ భూమి మీ హక్కు నినాదంతో భూముల రక్షణ కల్పించేలా ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ 2024లో ప్రవేశపెట్టడం జరిగిందని, దీనిని కొనసాగింపుగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ భూ సమస్యల పరిష్కారానికి గ్రామసభ నిర్వహిస్తున్నామని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ అన్నారు. బుధవారం దెందులూరు మండలం గోపన్నపాలెం గ్రామ పంచాయతీ ఆవరణలో దెందులూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, మిల్లుబాబు, దెందులూరు మండల ప్రత్యేక అధికారి జిల్లా housing PD Satyanarayana, Denduluru tahsildar B Sumathi, revenue అధికారుల ఆధ్వర్యంలో గ్రామ రెవెన్యూ సభ జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భూ సమస్యలపై బాధితులు ప్రభుత్వం చుట్టూ తిరగటం కాదు, ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లి సమస్య పరిష్కరించాలన్నదే ఈ భూ రెవెన్యూ గ్రామ సభకు ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ సమావేశంలో దెందులూరు ఎంపీడీఓ శ్రీదేవి, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చింతా సుబ్బారావు, టీడీపీ నాయకులు మారగాని సత్యనారాయణ, ఏనుగు కేబుల్ సీను, బజారు గణేష్, చమళ్లమూడి రాము, మాజీ ఎంపీటీసీ కొల్లంటి భవానీ ప్రసాద్, తెలుగు యువత నాయకులు బొర్రా చందు, జనసేన నాయకులు గ్రామ మాజీ సర్పంచ్ కొండేటి హనుమంతు, గ్రామ రెవెన్యూ అధికారి మారగాని రామారావు మరియు మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఆన్లైన్లో నమోదు చేస్తారు. అడంగల్ 1B register 22A జాబితాలను అందుబాటులో ఉంచుతారు. 2019కి ముందు.
సుశీల అని ఆమె దానిలో కలిసింది సార్. ఆవిడ వచ్చి స్టేట్మెంట్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు. ఆమె దానిలో తీసి అతనికి
ఆవిడ స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఆవిడ ఏమని చెప్తాం మనం?
కలిసారు.
దాంట్లో
అంటే అప్పుడు మాకు అది ఇలా రోడ్డు ఇలా వెళ్తుందని తెలియదు సార్. ఈ భూమిలో నుంచి రోడ్డు వెళ్తుందని మాకు తెలియలేదు. ఇప్పుడు FMB ప్రకారం అది మాకని ఇలా వచ్చింది సార్. అంటే మొత్తం అది 56 సెంట్లు సార్. 56 సెంట్లు.
ఇంట్లో ఉందో అది తీసుకుని వీళ్ళకి అప్పచేయండి, హ్యాండ్ ఓవర్ చేసేయండి. అది ధర్మమే కదా, చేయడం ధర్మమే కదా.
అవును సార్.
ఎక్కిస్తారు ఇప్పుడు నీ పేరు మీద. చూడండి, మీ ఊర్లో రెవెన్యూ సదస్సు జరుగుతుంది, అక్కడ మాట్లాడాలి, ఇక్కడ మాట్లాడరు.
అంటే ఆ గ్రీవియన్స్ రిజిస్టర్ చేస్తే.
రెవెన్యూ సదస్సులు రైతాంగానికి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయటానికి ఇది ఒక మంచి వేదిక. కొద్దిగా ఉద్యోగస్తులు గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికి కూడా మరి ఇవన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి పూర్తి బాధ్యత మన మీద, అంటే ప్రభుత్వం మీద ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రెవెన్యూ గ్రామాల్లో జనవరి 8వ తారీఖు వరకు ఈ యొక్క రెవెన్యూ సదస్సులు అనేవి జరుగుతాయి. దానికి సంబంధించినటువంటి షెడ్యూలు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయి నుండి మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి వరకు కూడా అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. దీనిలో ప్రధానంగా భూమికి సంబంధించినటువంటి కొలతలు, జగన్మోహన్ రెడ్డి రీసర్వే వల్ల వచ్చినటువంటి ప్రాబ్లమ్స్, వీళ్ళు కబ్జా చేసినటువంటి అంశాలు, వీళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ, ఆ డ్రామా ట్రూప్ ఏదైతే ఉందో వాళ్ళు చేసినటువంటి ఘనకార్యాల్ని ఏమైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో సమీక్షించడం జరుగుతుంది. ఇది కేవలం ప్రజల కోసం, ప్రజల యొక్క సౌకర్యార్థం కూటమి తీసుకున్నటువంటి నిర్ణయము. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకుని మీ మీ గ్రామాల్లో సదస్సు జరిగేటప్పుడు కానీ, 8వ తారీఖు లోపు కానీ మీ గ్రామంలో ఆ రోజు మీరు అందుబాటులో లేకపోతే పక్క గ్రామంలో ఉన్నప్పటికీ కూడా మీ మండలంలో ఎక్కడ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి ఫిర్యాదు చేసుకునేటువంటి హక్కుని ఈ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు కల్పించారు. దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. మేము కూడా అవకాశం ఉన్నంత మేరకు ఈ సదస్సుల్లో భాగస్వాములు అవుతామని చెప్పి కూడా తెలియజేస్తాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒకరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒకరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.